భార్యను హతమార్చిన భర్త. వివరాలకు వెళ్తే తిరుపతి జిల్లా మంగళం క్వార్టర్స్ చెందిన రమేష్, రూప దంపతుల మధ్య తరచూ గొడవలు జరుగుతూ ఉండేవి. అనుమానంతో భార్యను చిత్రహింసలు పెట్టేవాడు. తెల్లవారుజామున ఆరవ తారీఖు ఐదు గంటలకు భార్యను హతమార్చాడు. పోలీస్ స్టేషన్కి వెళ్లి తనే సరెండర్ అయ్యాడు. దీనిపై తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కానీ వాళ్ళతో నీకేం సంబంధము?
మా తమ్ముడు వాళ్ళు సరుకులు తెచ్చేస్తే తమ్ముడిని పెట్టుకోవడం అంత మా తమ్ముడు వాళ్ళ మేనమామని
మేనమామలతో మాట్లాడితే వాళ్ళతో అక్రమ సంబంధం కడతాడు. ఇంకెవరైనా బయట వాళ్ళు వస్తే అక్రమ మాట్లా సంబంధాలు మాట్లాడతాడు.
ఇంటి పక్కన వెళ్తే కూడా
అంటే చుట్టుపక్కల
నైటీ
తప్పుగా మాట్లాడతాడు,
ఎవరు మాట్లాడినా
వేసుకొని బయట కూర్చున్న దానికి అనుమానంతో కొట్టడము, తిట్టడము జరగజేయడము.
గొడవ గొడవ చేస్తాడు.
బీబీ గుద్దినాడు, బయట పగ బండ పగల కొట్టినాడు. నేను రౌడీని మంగళానికి వచ్చేసింది ఇంటికి.
నేను రౌడీని, మంగళంలో ఈవిడేం పీకలేడు, నన్ను ఏం చేయలేడు.
ఇంటి పక్కన వాళ్ళు ఎవరైనా మాట్లాడితే వాళ్ళతో గొడవ పోతాడు, వాళ్ళు తప్పు బూతు మాట మాట్లాడతాడు వాళ్ళు ఇంటి పక్కన వాళ్ళని.
వాళ్ళతో గొడవ పత్రులు భయపడి ఎవరు రారు,
అందువల్ల వాళ్ళు ఎవరు ఇతని గురించి మాట్లాడరు.
వీడికి భయపడి రారు.
వీళ్ళ ఇంటికి ఎవరు రారు సార్. ఇంటి పక్కన వాళ్ళు
తమ్ముడు తమ్ముడు భార్య భయపడి వెళ్ళిపోతారు ఇంట్లో.
అంటే బయట వచ్చినా కూడా అనుమానిస్తాడు పూర్తిగా
అనుమానమే.
ఇంట్లో ఉంటే బయట
సొంత మేనమామతో మాట్లాడుతూనే అనుమానం అంటే ఇంక దాన్ని బట్టి అర్థం చేసుకోండి
అనుమానంతో ఇట్లా చేశాడు అంటారు.
సరుకులు తెచ్చేస్తే ఎందుకు తెచ్చేసినాడు
సార్.
మీ సాకని పెట్టి మాకేం సార్, మా అమ్మని కూడా రానికుండా చేసినాడు సార్.
పెట్టుకోండి అని అడుగుతాడు.
అందుకే మా అక్కల్ని మా అమ్మని పంపించేవాడిని నేను.
ఇంట్లో భార్య బిడ్డలు బాగా చూసుకోండి సార్. ఫ్యాన్ లేదు సార్ ఇంట్లో, పండుగ ఫ్యాన్ లేదు సార్. ఫ్యాన్
ఉమ్.
ఇప్పుడు తాగిపోతాడు.
మూడు మూడు నెలలకు ఒకసారి ఆ పాప ఆటో ఛార్జీ లేకుండా మా ఇంటికి వచ్చేస్తుంది, మా అకౌంట్కి
తాగుబోతు నా కొడుకు సార్, తాగుబోతాడు సార్ వాడు.
మా ఇంటికి వచ్చేసి ఆటో బాడికి మేము ఇచ్చున్నాం.
వచ్చేస్తుంది సార్. మా చిన్నకి ఎన్నో మాటలు ఆటో ఛార్జీ ఇస్తున్నది. అంత హీనంగా పంపిస్తాడు, అంత బతకలేకుండా చేస్తాడు ఆ పాప.
వాడేమో మగోడు సార్, వాడికి ఎందుకు సార్ బిడ్డలు భగవంతుడు ఇచ్చాడు సార్.
వాడికి బిడ్డలు పెట్టుకున్నారు సార్.
ఇరవై సవర్లు బంగారు
బిడ్డలు
గొంతు
పెడితే ఒక గ్రామ్ బంగారు లేకుండా
ఇరవై సవరాల బంగారు పెట్టి ఒక పెళ్లి చేస్తే ఒక
కోసేయడం ఏం సార్, ఈ నేరం అన్యాయం ఏం సార్?
ఇంట్లో సామాన్లు అమ్ముకొని తాగుతాడు.
గ్రామ్ బంగారు పెట్టుకునేవాడు.
ఇల్లు అమ్మి పెళ్లి చేసింది, ఇల్లు అమ్మి పెళ్లి చేసింది.
ఇల్లు అమ్మి పెళ్లి చేసినానమ్మా, నగల కోసం ఇల్లు అమ్మి నగలు
మూడు మూడు నెలలకి ఇంటికి వచ్చేసిందంటే వాళ్ళ
ఇరవై సవర్లు బంగారు
పెట్టినానమ్మా, ఇరవై సవరాలు
తమ్ముడు వాళ్ళ నాయన
ఇల్లు అమ్మి పెళ్లి చేసింది, ఇల్లు
బంగారు పెట్టినానమ్మా. ఇల్లు అమ్మి
ఎట్లా సార్
అమ్మి
ఇంటికి వచ్చి పెద్ద
వదిలేసారు సార్?
పెళ్లి చేసింది. నా
ఇల్లు
పెద్ద మనుషులు
కొడుకు మంచోడని
అమ్మి
మధ్యస్థం చేసి
ఎత్తి ఎత్తికి
గురికించి బంగారు పెట్టి పెట్టలేదు ఈరోజు.
తొడుకొచ్చుకుంటారు సార్ వాళ్ళు.
ఏడిపించింది, ఎత్తి ఎత్తికి ఏడిపించింది.
వాడు అన్ని దారపోసేసినాడు అనేసి వాడు
మేము మేము చూసుకుంటాము, ఇంక మీరు గొడవలు జరగవు, వాడు మంచోడు కాదు
ఈ మధ్య కాలు ఇరిగిపోతే కూడా చూసుకున్నాను సార్ బిడ్డ,
యాక్సిడెంట్
తొడకొచ్చుకుంటారు.
యాక్సిడెంట్ అయితే కూడా నన్ను ఎవడు పీకలేడు,
అదే మళ్ళీ మొన్న పది రోజుల మంది ఇంటికి వచ్చేస్తే కూడా
ఓకే అమ్మా,
నేను మంగళానికి రౌడీని.
నిన్న దొడకొచ్చుకొని పొద్దున్నే ఈ పని చేసినాడు సార్ వాడు.
సరే అమ్మా, ఓకే.
పోలీస్ కంప్లైంట్ ఇస్తే కూడా ఏం పీకలేరు.
వాళ్ళ ఆయన వాళ్ళ ఆయన వాళ్ళ తమ్ముడు ఇంటికి వచ్చి మధ్యస్థం చేసి నీ బిడ్డకు మేము హాని.
అంటే వీళ్ళిద్దరూ మీ ఇంటికి వచ్చారు నిన్న.
నిన్న వాళ్ళ తమ్ముడు వాళ్ళ నాయన ఇంటికి వచ్చి మీ బిడ్డకి నా నేనున్నాను, నా ప్రాణం ఉండేదాకా మీ బిడ్డకి ఏం కాదు, నన్ను నమ్మి పంపేయండి అని చెప్పేసి
ఉమ్. ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు?
పరార్ ఎస్కేప్.
వాళ్ళు కూడా ఎక్కడ స్టేషన్ లేని వాడు ఎస్కేప్ అయిపోయినారు సార్. ఎక్కడో తెలియదు.
ఓకే.
వాళ్ళ నమ్మి వాళ్ళ నమ్మి నిన్న పండగ అనేసి పంపించినాను సార్.
పరారైపోయినారు. ఒకడు పోయి స్టేషన్ లో కూర్చో ఉన్నాడు.
నిన్న ఈవినింగ్ నిన్న మధ్యాహ్నం వచ్చింది సార్.
ఈ గొడవలు జరుగుతున్నాయని మీకు ముందే తెలుసు అయితే.
ఈ గొడవ ఈ గొడవలు మామూలుగా గొడవలు జరుగుతూనే ఉంటాయి, వాళ్ళు సరిగ్గా పట్టించుకోరు.
తెలుసు తెలుసు, గొడవలు ఉన్నాయి. ఎన్నో మంది అలిగి వచ్చేసినారు బిడ్డ పుట్టింటికి.
ఈ పాప
అంటే మీరు చెప్పినట్లుగా చుట్టుపక్కల ఎవరు వచ్చినా కూడా ఎవరితో మాట్లాడినా కూడా అనుమానమే.
అనుమానం అనుమానం వాళ్ళ అక్రమ సంబంధం కట్టడము.
అనుమానము వాళ్ళ వాళ్ళని అనవసరంగా మాట్లాడతారు సార్ వాళ్ళని.
నిన్న
ఓకే
కాబట్టి ఎవరు రారు.
సాయంత్రమే వచ్చింది వీడికి. నిన్న
నిన్న పొద్దు
ఓకే.
సాయంత్రం వాళ్ళ మరిది, నిన్న మధ్యాహ్నం పది గంటలకు వాళ్ళ మరిది వాళ్ళ నాయన వచ్చి తొడుకొచ్చుకున్నారు.
నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకి నిన్న పన్నెండు గంటలకి
మీ బిడ్డకి మీ రెస్పాన్సిబిలిటీ అని తొడుకొచ్చినారు.
పండగ
నీ
పండగ
పండగ ఉంది, పండగ
ఇంటికాడ వదిలేస్తాము,
చేసుకోవాలి కదా
చేసుకోవాలా
వాడు ఈసారి తాగి
అని తొడుకొచ్చారు సార్.
తోడుకొచ్చినారు.
వ్యాపారం చేసినాడంటే నీ బిడ్డను కూర్చుని నీ ఇంటికాడ వదులుతాము.
ఇప్పుడు కిరు వాళ్ళు ఎవరైనా మీతో మాట్లాడారా?
ఆ
మాట్లాడలేదు
ఇప్పుడు ఇప్పుడు మాట్లాడలే,
ఇప్పుడు
ఇప్పుడు మాట్లాడలేదు.
మాట్లాడలేదు మాట్లాడలేదు జరగలేదు, మాట్లాడలేదు.
ఈ సంఘటన జరిగిన తర్వాత వాళ్ళు ఎవరైనా కానీ?
నేను ఫోన్ చేసినాను, నా బిడ్డని మరి చేసినారని ఫోన్ చేసినాను. మాకు తెలవదు మాకు తెలవదు అని అన్నారు అంతే.
ఎవరనింది?
కిషోర్ కానీ వాళ్ళ మామ కానీ వాళ్ళ మరిది కానీ మేము తొడకొచ్చి వదిలే వారికి
ఓకే.
మా మరిదేలే
మాకేం తెలిసి మరి చేస్తాడని.
అతను అంటే అతనికి ఇంకెవరైనా రిలేషన్స్ ఉన్నారా?
ఎవరు లేరు.
ఆడబిడ్డ ఆడబిడ్డ చేసే పనులే.
ఆడబిడ్డ ఆడబిడ్డ వాళ్ళు వాళ్ళు ముగ్గురు ఒకటే సార్.
రేఖ ఆడబిడ్డ
ఆడబిడ్డ పేరేం పేరు?
రేఖ
రేఖ రేఖ అదే మెయిన్
ఆ పాప ఏడుంది?
బెంగళూరు ఊర్లో అది ఫోన్ లోనే టార్చర్లు పెడతాది.
బెంగళూరు మెయిన్ నేర్పించేదంతా అదే.
నేను నేర్పించేదంతా అదే ఫోన్లోనే.
ఆడబిడ్డ రేఖ ఎప్పుడూ వాళ్ళ అన్నకి ఫేవర్గా ఉంటుంది.
వాళ్ళ అన్న, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ నాయన
ఓకే,
వాళ్ళే వాళ్ళ ఆడబిడ్డ రేఖ బెంగళూరులో
కొడుకు పక్కే మాట్లాడతారు.
వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఒకటే.
ఉన్న ఆపలే చేసేదంతా ఆపలే.
సరే. మీ అమ్మని కొడతా ఉన్నాడమ్మా?
పెళ్ళైనప్పటి నుంచి కొడతానే ఉన్నాడు.
పెళ్ళైనప్పటి నుంచి కొడుతున్నాడా? మీరు పుట్టిన కాడి నుంచి కొడుతున్నాడు. మీకు ఊహ తెలిసిన కాడి నుంచి. నిన్నేం గొడవ జరిగిందానా?
నిన్న మేము ఆ పక్క పడుకో ఉన్నాము. డాడీ సలాస్ లేసి అరుస్తా ఉన్నాడు.
ఎన్ని గంటలకి?
నేను టైం చూడలేదు అప్పుడు. అరుస్తా ఉన్నాడు. లైట్లు ఆపేసి పడుకునేసినారు. మళ్ళా అట్లా డా మమ్మీ అరుస్తా ఉంది గట్టిగా. మేము లైట్ వేసి ఏమో తెలీదు, అరుస్తా
దేనికి అరుస్తా ఉంది?
తెల్లారుజామునే పోచేయినాడు
ఉంది అరుస్తా ఉండింది. మేము కిక్లో ఎంచి మమ్మీ మమ్మీ అని గట్టిగా అరస పిలుస్తా ఉన్నాము. పక్కింటి వాళ్ళందరూ వచ్చినారు. ఏమైంది ఏమైంది అని వస్తా పిలిచినారు. తలుపే గేటు తీయలేదు, గేటు తీయలేదు.
అప్పటికి గడి తీయలేదు మీ డాడీ.
మళ్ళీ మేము బయట చూసే కొందుకు డాడీ వచ్చి కత్తి అంతా రక్తం కత్తి పెట్టుకో ఉన్నాడు.
ఏం కత్తి? పెద్ద కత్తి
మిమ్మల్ని ఏమన్నా బెదిరించాడమ్మా దగ్గర రావద్దండి అనేసి?
చిన్న కత్తి. మమ్మల్ని ఏం మేము బెదిరించలేదు. మేము ఈడికి రా ఆ పక్కే ఉన్నాము.
మీ డాడీ చూశాడా మిమ్మల్ని పోయేటప్పుడు?
పోయేటప్పుడు చూడలేదు,
మీ డాడీని ఈరోజు చూసారా మీరు?
చూసినాము.
పోయి కత్తి ఎత్తుకొని
కత్తి చేతిలో పెట్టుకున్నాడు అన్నా?
కానీ చేతిలో పెట్టుకో ఉన్నాడు.
పోయేటప్పుడు చూసినావు.
నీకు ఫీజులు కూడా కట్టేవాడు కాదా?
బ్లడ్
నాకు ఐదు వందలు కావాలంటే కూడా ఇయ్యలేదు, నాకు సంబంధం లేదు, మీ అమ్మ మీ అమ్మమ్మని అడుక్కోపోండి అన్నాడు.
నాకు సంబంధం లేదు, మీ అమ్మ నాన్న అడుక్కోండి అని చెప్పినాడు మీ డాడీ.
మీ అమ్మమ్మని.
సరేలే.
మీ అమ్మమ్మని.
తాత డ్యూటీకి వెళ్ళాడు
తాత కూడా నేనే
తాత లేడు స్పాట్లో.
తాత లేడా?
తాత అడిగితే కూడా డబ్బు ఇవ్వడు.
తాత కూడా అడిగినా ఇయ్యలేదు,
లేదా
మీ బాబాయి
అడగలేదు.
అడగరు బాబాయ్.
బాబాయ్ని అడగరు.
మీ అమ్మని కుర్తా తిడుతూ ఉంటాడు.
వాళ్ళ మామ వాళ్ళ వాళ్ళ మామ వాళ్ళ మరిది వచ్చి అడిగినారయ్యా. ఫస్ట్ రోజు వాళ్ళ మామ వచ్చినాడు, నేను పంపినాను, పంపించింది నా బిడ్డ.
మొదటి నుంచి ప్రవర్తన ఎట్లా చెప్పు? ఇప్పుడు బిడ్డలు సార్,
వాళ్ళు మీరు రాబోండి అంటే నా బిడ్డ వచ్చింది.
వీళ్ళిద్దరు వాళ్ళ పిల్ల.
ఆ వాళ్ళు పంపినని చెప్తే వాళ్ళు మరిది తాకుంటే దారం కట్టిపించినాము, వాడు తలిపేసుకుని గేడేసుకున్నాడు, వాడు చచ్చిపోతాడు, నీ కూతురు లేకుంటే వాడు చచ్చిపోతాడు, నువ్వు పంపి ఈ సూరు ఒక సూర్యని వాళ్ళ మామ కాళ్ళు చేతులు దండం పెట్టినాడు.
నేనుంటాను ఇంకోసారి పంపి బాక
మీరేమవుతారన్న?
వాడు చచ్చిపోతా.
మా అన్న కూతురు సార్, మా వదిన సార్. ఈమె
ఓకే.
వాడు పంపించమంటే
అంటే ఇంతకుముందు ఇంతకుముందు ఎప్పుడైనా గొడవలు జరిగినాయమ్మా వీళ్ళకి?
ముందు నుంచి కూడా వరస్ట్ ఫీల్ సార్. జరుగుతూనే ఉన్నాయి.
సార్లు నేను పంపి వద్దు, ఒక నెల కూడా ఉండి లేదు వాళ్ళు.
పెద్ద ఆపరేషన్ చేసుకోమంటే ఇంట్లో ఉంటే కూడా ఉండేకుంటా వాడు కిషోరు ఆడబిడ్డ దాని దగ్గర ఫోన్ చేపించి వాళ్ళు వచ్చి రెండో నెలలోనే వచ్చి నా బిడ్డ చాకరీ చేసింది వాళ్ళకి.
ఆ లంజా లంజా బిడ్డలు ఉండారు ఇద్దరు బిడ్డ వదిలేసి ఆడేం పని నీకని అడుగుతుంది ఆ లంజా.
అడగతాడు, నీకు సంతకాలు ఎవరు పెట్టినారు ఆపరేషన్ చేసేదానికి?
అది భూ భాగం లంజా. ఇద్దరు బిడ్డలు ఉండారే, దాని ఆడబిడ్డ దాని ఆడబిడ్డ దాని అది కూడా రావాలి ముందు బయట, దాన్ని కూడా ఎత్తుకొని వెయ్యాలి లోపల.
నీ అమ్మ ఆపరేషన్ చేసేదానికి రావాలా? దాని ఆడబిడ్డ, దాని మొగుడు, దాని మరిది, వాళ్ళు వదలకూడదు.
దాని ఆడబిడ్డ దాని మరిది నా బిడ్డని ఎట్ట కోసినారు.
వాళ్ళ వల్లే నా బిడ్డను చంపినారు.
నిన్న ఈ
నా అన్నం
అంటే
టయానికి మా
చూడు,
ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చి ఎన్ని రోజులు అవుతుందమ్మా వాళ్ళు?
ఇంట్లో ఉండాదే బిడ్డ, నిన్న ఈ టయానికి మా
నిన్నే
నిన్న
ఇంట్లో ఉండాదే,
సార్ రా, నిన్న పన్నెండు గంటలకు కూడా ఆడే ఉండదు,
రాత్రి వచ్చినారు. రాత్రి
నిన్న ఈ టయానికి ఇంట్లో ఉండాది.
పన్నెండు గంటలకు పంపించాను.
దానికి ముందు గొడవని ఏం ఏం గొడవని వచ్చారు?
నేను పాననింది, నేను
దేనికని?
నైటీ వేసుకుని వచ్చిందంట, ఈదిలో కూర్చునిందంట, పావడ కట్టలేదంట, ఉత్త నైటీ వచ్చిందంట.
ఉం.
ఆ నైటీ వేసుకోలేదని గొడవ వేసినారంట.
అనుమానము
అంటే గతంలో ఆయన ఏమన్నా అనుమానించడం కానీ మీ బా బిడ్డని?
అడుగుతుంటాడు సార్,
అనుమానం
నా బిడ్డ అంత బిడ్డ కాదే, దేవత నా బిడ్డ.
ఎవరు సహాయం చేసినా. మేనమామలతో మాట్లాడితే కూడా మేనమామను పెట్టుకున్నామని అడుగుతాడు. అట్టా బిడ్డ కాదు సార్, బంగారు బిడ్డ.
అనుమానం మనిషే.
మీరు ఎవరినన్నా అడగండి, ఇక్కడ వచ్చి ఎంక్వైరీ చేసుకోండి. పక్కింటికి కూడా పోదు,
గొడవలు అవుతూనే ఉన్నాయి సార్ పెళ్ళైనప్పటి నుంచి వాళ్ళకి.
పెళ్ళైనప్పటి నుంచి పోలీస్ స్టేషన్కి మూడు నెలల ముందు మూడు నెలల ముందు కొట్టి మూడు నెలల ముందు విసిరేసేసినాడు.
పక్కింటికి కూడా పోదు సార్. అటు పోయినా కూడా వాళ్ళ ఇళ్ళతో ఏం పని, మాలోళ్ళు మాదిగోళ్ళు వాళ్ళ ఇళ్ళతో ఏం పని అంటాడు సార్. అట్ట పోదు సార్.
అప్పుడు పడిపోతే నోట్లో నురుగు వస్తే హాస్పిటల్కి వేసుకొని వస్తే పిడిసి
వేసుకొని పోతే
మూడు నెలల క్రితం కూడా కొట్టి పండి పెట్టేసినాడు.
వచ్చింది పిడిసి వచ్చింది పిడిసి వచ్చి నోట్లో బురుగు వచ్చిందంటే ఆ మాట మొన్న
ఆయ- అప్పుడే నీ వాళ్ళు నా బొచ్చు పెరగలేదు, ఇప్పుడేం చేస్తారు నన్ను అని అన్నాడు సార్.
ఇప్పుడు
వచ్చినా నా బొచ్చు పెరికినారా మీరు
ఆయన బిడ్డలో
అతను నేరుగా స్టేషన్కి సరెండర్ అయిపోయారంటారు.
అని అడిగినాడు అంట. మొన్న చేసినాడే.
వాడు పోలీస్ బయట దోసేయండి సార్, మేము చూసుకుంటాము.
ఆ, వాళ్ళ ముగ్గురు బతకూడదు, వాళ్ళు ముగ్గురు బతకూడదు, వాళ్ళ ముగ్గురు.
లేదు, వాడు పోలీస్ స్టేషన్ లో పెట్టారు సార్, బయట వేయండి వాడు ఫస్ట్. వాడు బయట వేయాలా, వాడు పోలీస్ స్టేషన్ లో.
సరే.